అందరికీ నమస్కారం పార్చోర్ పొలకే కాదు ఉమ్మడి గుంటూరు జిల్లా ననమూలనం నుండి ప్రపంచంలో గోస్ రోజున ప్రాస్పొసైంది మనే సముద్రంలో యువగలం రా కదలిరా అని సుడులు జరుగుతుందే ఈ సైకిల్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు అంతే అవసరం ఏలూరు అంటే యువకుడు సైలెంట్ గా ఉంటాడు అనుకుంటారేమో కానీ లోపలున్నంత

కానీ చంద్రబాబు నాయుడు గారు ఐటీ రంగాన్ని పరిచయం చేసి ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటు చెప్పిన విజనరీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే జగన్ అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మరి యువతకి ఏమి చెడయ్యా జగన్ ఇచ్చాడు వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చాడు మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం అయితే జగన్ కాలువ కనుక మీ అందరూ కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి ఈ నియంత్రిత్వ పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక వైసీపీ అన్నది గత్తాఫ్ ఎలా ఉన్నాడో జర్మనీలో హిటన్ ఎలా పాలించాడో నార్త్ కొరియాలో కిమ్మెలో పాలించాడో ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నియంత్ర జగన్ రెడ్డి పాలిస్తున్నాడో రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ సార్ పవన్ కళ్యాణ్ గారు ఈ జోడీ విన్ విన్ కాంబినేషన్ రేపు మీరు ఏ విధంగా ప్రజా వేదికని కూల అదే మాదిరిగా ఈరోజు పసుపు సైన్యం మీ తాడేపల్లి ప్యాలెస్ దగ్గరకు వస్తుందని కూడా నేను చెప్తున్నాను ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకి లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ అందుకే అంటారు ఒక ఎంపీని కొట్టించారో మాకేమో నోటీసులు ఇస్తారో నేను సంవత్సరం అధికారం మొదలుకొని నేను మీ ముందుకు వచ్చాను మీకు మద్దతు ఇచ్చాను రానున్న రోజులు నేను గట్టిగా నమ్ముతున్నాను ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను అయ్యా నువ్వు మాకు నోటీసులు ఇచ్చావేమో కానీ ఈ ప్రజలు మీకు ఎప్పుడో నోటీసులు ఇచ్చారో మీ కుర్చీ మడత కనుక దళితులకి మీరు ఏం చేసింది ఏమీ లేదు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేశారు సబ్ నిధులు డైవర్ట్ చేశారు బ్యాక్ లాగ్ పోస్ట్ ఇవ్వలేదు ఒక డాక్టర్ అడిగితే చంపారు ఒక చీరాల కిరణ్ నేను కూడా వచ్చాను వాళ్ళ ఇంటికి మాస్క్ పెట్టుకోలేదని చంపారు ఇక ఒక డాక్టర్ చిన్న ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం మీరు దళితుల్ని ఆల్మోస్ట్ ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు వేల పైన కూడా దాడులు చేయించారు కనుక దళితులు ఎవరైనా ఇక్కడ ఉంటే మీరు మాత్రం మీ గౌరవాన్ని కాపాడుకుంటూ ఈ ఫ్యాన్ని రెక్కలు వినగొట్టాలని కూడా నేను గట్టిగా పిలిపిస్తాడా యథా రాజా తదా ప్రజ అంటారో ఒక సైకో పరిపాలిస్తే అందరూ సైకోలే అవుతారు ఈ పిల్ల సైకోలు ఊరికొకళ్ళు బయలుదేరి మీ అందరినీ కూడా ఎంతో కష్టపెట్టి మీద దాడులు చేస్తున్నారు రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారి చేతిలో రెడ్ ప్రభుత్వానికి నూకలు కూడా చెల్లుతాయని నేను చెప్తున్నాను ఈ రోజు మీరు చెప్తున్నారు సిద్ధం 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 అని దేనికి సిద్ధం మళ్ళీ మాట తప్పడానికి మడుమ తిప్పడానికా లేక ప్రత్యేక హోదా అమరావతిని పోలవరం కుళ్ళ పడనిక లేకపోతే భూమి ప్రెసిడెంట్ మెడల్ స్పెషల్ స్టేటస్ ఇలాంటివన్నీ తెచ్చి యువతను నిర్వీర్యం చేయడానిక లేక సొంత కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఒక్క మహిళల మీద పోస్టింగ్స్ వేయడానిక ఈరోజు మీ అందరు కూడా రాష్ట్ర అభివృద్ధికి మరి సంక్షేమానికి రెండు కళ్ళుగా మారుపేరుగా ఉన్న చంద్రబాబు నాయకత్వాన్ని మీ అందరు కూడా మద్దతు తెలుపుతారని ఈరోజు నేను మీకు ఒకటి చెప్తున్నాను అదేంటంటే మనకి ఇంకా టైం లేదు కనుక సమయం లేదు మిత్రమా రణమా శరణమా నేను సిద్ధంగా ఉన్నాను మీరు సిద్ధమడుతున్నాను మీ అందరికి చాలా ఉత్సాహంగా ఉన్నారు మీకు బాహుబలిలో డైలాగ్ చెప్తా ఎందుకంటే అది రణరంగం గురించి ఏది మరణ మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దదనుకోవడం మరణం రణరంగంలో చావు కన్నా పినికితనంతో బ్రతికుంటడం మరడం నీ తల్లిని అవమానించు నీచడం కళ్ళెదురుగా నిలబడి దిగుతూ నవ్వుతుంటే వాడి తల నరికి అమ్మ పాదాల కింద పాతి వేయకుండా వెండి చూపి పారిపోవడం మరణం కనుక ఈరోజు ఎలక్షన్ మూడ్ లో ఉన్న మీరందరూ కూడా తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలని రానున్న రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు వన్స్ స్వార్ जय तेलुगुदेशम जय चंद्रबाबू नायडू गारू जय जय लोकेश